నమస్తే, welcome to NCN news. నేను కళ్యాణి. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. జిల్లాలో ఉచిత బస్సు ప్రయాణం కోసం దాదాపు 186 బస్సులు ఏర్పాటు. మంత్రి కందుల దుర్గేష్. సార్వత్రిక ఎన్నికల్లో ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు చేసే దిశగా కూటమి ప్రభుత్వం ప్రతి అడుగు వేస్తోందని రాష్ట్ర మంత్రివర్యులు కందుల దుర్గేష్ అన్నారు. స్త్రీశక్తి పథకం అమల్లో భాగంగా తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరం ఆర్టీసీ కాంప్లెక్స్లో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం సౌకర్యాన్ని మంత్రి కందుల దుర్గేష్ స్వయంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ సోము వీర్రాజు, స్థానిక ప్రజాప్రతినిధులు Adireddy Vasu, Gorantla Butchaiah Chowdary, Bathula Balaramakrishna, Nallamilli Ramakrishna Reddy, జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి తదితరులతో కలిసి మంత్రి కందుల దుర్గేష్ ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఉచిత బస్సులో ప్రయాణించారు. ఈ సందర్భంగా మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతూ తూర్పుగోదావరి జిల్లాలో ఉచిత బస్సు ప్రయాణం కోసం దాదాపు 186 బస్సులు ఏర్పాటు చేశామన్నారు. తద్వారా 56,000 కిలోమీటర్ల పైచిలుకు ప్రయాణం చేయడానికి అవకాశం ఉందన్నారు. సూపర్ లగ్జరీ, నాన్ స్టాప్ బస్సులు మినహా Palle Velugu, ultra Palle Velugu, city ordinary, metro express, express తదితర 5 కేటగిరీ బస్సుల్లో ఉచిత ప్రయాణాన్ని మహిళలు సద్వినియోగం చేసుకోవచ్చన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్లు సూపర్ 6 హామీల్లో భాగంగా ఒక్కొక్క హామీని నెరవేరుస్తున్నారని, ఈ క్రమంలో స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా స్త్రీ శక్తి పథకంలో భాగంగా ఉచిత బస్సు ప్రయాణం సౌకర్యాన్ని ప్రారంభించామని మంత్రి దుర్గేష్ వివరించారు. రాజమహేంద్రవరం శాసనసభ్యులు ఆదిరెడ్డి వాసు మాట్లాడుతూ సూపర్ 6 హామీల్లో భాగంగా ఎన్నికల్లో ఇచ్చిన హామీలను కూటమి ప్రభుత్వం అమలు చేసి సూపర్ హిట్ చేసి చూపించిందన్నారు. ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు పెంచామన్నారు. తల్లికి వందనం కింద కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి పథకం వర్తింపచేశామని గర్వంగా తెలియజేస్తున్నామన్నారు. సీఎం, డిప్యూటీ సీఎం, కూటమి ప్రజాప్రతినిధులు స్త్రీ శక్తిలో భాగంగా ఉచిత బస్సు ప్రయాణం ఆయా ప్రాంతాల్లో అధికారికంగా ప్రారంభించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర Shetty Balija corporation chairman Kudipudi Sattibabu, RUDA chairman Boddu Venkataramana, జిల్లా ప్రజా రవాణా అధికారి YSM Murthy, depot manager K Madhav, ప్రజా రవాణా అధికారులు, స్థానిక నేతలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
కూటమి నాయకత్వం, కూటమి నాయకత్వం, కూటమి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి.
కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టిన సూపర్ 6 సూపర్ హిట్ అయింది. పెన్షన్ 4000 చేస్తున్నాం, దివ్యాంగులకి 6000 చేస్తున్నాం, పూర్తిగా బెడ్ రిడెన్ అయిన వారికి 15,000 చేస్తున్నాం. అలాగే తల్లికి వందనం కింద ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి సుమారు 67,27,000 మంది పిల్లలకి, ఇంటిలో ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకి తల్లికి వందనం కూటమి ప్రభుత్వం ఇచ్చిందని ఈ రోజున గర్వంగా తెలియజేస్తా ఉన్నాం. అలాగే అన్నదాత సుఖీభవ కిందన మొదటి విడత కింద 7,000 ఇవ్వడం జరిగింది. దీపం పథకం కింద ఇప్పటికే 2 గ్యాస్ సిలిండర్లు ఇవ్వడం జరిగింది. ఈరోజు అధికారికంగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, కూటమి ప్రజాప్రతినిధులు ఎక్కడికక్కడ స్త్రీ శక్తిని అధికారికంగా లాంచ్ చేయడం జరుగుతూ ఉంది. ఎక్కడికక్కడ మహిళలు పండగ వాతావరణం కనబడతా ఉంది. ఎన్నికల ముందు మేము హామీలు ఇచ్చినప్పుడు సూపర్ 6 వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కానీ చాలామంది ఇది అమలు చేయలేరు, అమలు చేసే అవకాశాలు లేవన్నారు. కానీ మొదటి సంవత్సరంలోనే సూపర్ 6లో ఉన్న 90% హామీల్ని అమలు చేసిన ఘనత ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని. ఈరోజు స్త్రీ శక్తి కింద మహిళలు, బాలికలు ఉచిత ప్రయాణాన్ని బస్సులో ప్రారంభించుకోబోతా ఉన్నాం. కేవలం మహిళా సాధికారత, మహిళలకి ఊరట కలిగించాలి. వాళ్ళకి ఏదైతే ప్రయాణంలోని ఏ విధమైన ఇబ్బందులు కలగకుండా, ఆర్థికంగా ఏ విధమైన ఇబ్బంది అనేది ఉండకుండా ఈ స్త్రీ శక్తి అనే కార్యక్రమాన్ని శ్రీకారం ప్రభుత్వం తీసుకుంది. ఆర్థిక పరమైన భారాలు ఉన్నా ఎక్కడా కూడా వెనకడుగు వేయట్లేదు. ఒక తల్లికి వందనంలోనే 10,000 కోట్లు ఈ కూటమి ప్రభుత్వం ఖర్చు పెట్టిందన్న విషయం ప్రజలు గమనించాలి.
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు సూపర్ 6 హామీలు ఏవైతే ప్రకటించారో వాటిలో భాగంగా ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ వస్తున్నటువంటి క్రమంలో ఇవాళ స్త్రీ శక్తి అనేటువంటి కార్యక్రమాన్ని, మహిళలకు ఉచిత బస్సు అనేటువంటి కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టడం జరిగింది. ఇప్పుడే ఒక గంట క్రితం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, హ్యూమన్ రిసోర్సెస్ మినిస్టర్ శ్రీ నారా లోకేష్ గారు స్త్రీ శక్తి కార్యక్రమాన్ని ఉండవల్లిలో ప్రారంభించడం అనేటువంటి విషయం మనందరికీ తెలిసిందే.
ముఖ్యంగా మహిళలు దూరాభారం వల్ల ప్రయాణాలు చేయలేనటువంటి పరిస్థితుల్లో ఆర్థికంగా ఇబ్బందులుండి వ్యాపార కార్యక్రమాలు కానివ్వండి, ఇంట్లో జరిగేటువంటి కార్యక్రమాలు కానివ్వండి, వీటికి హాజరు కాలేకపోతున్నటువంటి పరిస్థితిని చూసి ముఖ్యమంత్రి గారు ఉచిత బస్సు అనేటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో ప్రధానంగా కేవలం మహిళలు మాత్రమే కాకుండా ట్రాన్స్జెండర్స్ కూడా భాగస్వాములు చేయటం, ఇది ఒక విప్లవాత్మకమైనటువంటి ఆలోచన. మహిళలని ఇచ్చి ట్రాన్స్జెండర్స్ని ఎవరు చూస్తారనేటువంటి మాట ఎంతో కాలంగా ఉంది. సమాజంలో సరైనటువంటి ఆదరణకి నోచుకున్నటువంటి ట్రాన్స్జెండర్స్ ఎవరైతే ఉన్నారో వారికి కూడా ఇందులో భాగస్వామ్యం కల్పించడం, తద్వారా ప్రధానంగా పల్లె వెలుగు కానీ, అల్ట్రా పల్లె వెలుగు కానీ, ఇతరత్ర ఏవైతే ఎక్స్ప్రెస్లు కానీ ఉన్నాయో వాటన్నిటిలో కూడా రమారమి మన జిల్లాలో అయితే 186 బస్సులు రమారమి 56,000 కిలోమీటర్ల పైచిలకు తిరగడానికి అవకాశం కల్పించే విధంగా ఉచితంగా ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇంకా సూపర్ లగ్జరీ నాన్ స్టాపుల్లో మాత్రం అవకాశం ఉండదు. అయితే పేద వర్గాల వారికి చాలా ప్రాంతాలకు వెళ్ళవలసి వస్తుంది కనుక వారికి ఉపయోగపడే అన్ని బస్సుల్లో కూడా వారికి అవకాశం దొరుకుతుంది. దాంతోపాటు ఎన్క్లేవ్ అనేటువంటి ఒక మాట చెప్తూ ఉన్నారు. ఎన్క్లేవ్ అంటే మనకి ఈ ప్రాంతంలో పెద్ద ఇబ్బంది ఉండదు, కానీ మీరు బోర్డర్ జిల్లాల్లోకి వెళ్ళేటప్పటికీ అక్కడ ఒక బోర్డర్ నుంచి మళ్ళీ తిరిగి మన ఆంధ్రప్రదేశ్లోకి రావడానికి ఇంకో రాష్ట్రంలోకి వెళ్ళి రావాల్సి ఉంటుంది. అలా వెళ్ళే బస్సులో కూడా ఇక్కడ ఉచితమైనటువంటి అవకాశం ఉంది. అంటే ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్లో ప్రారంభమయ్యే బస్సు వేరే రాష్ట్రానికి వెళ్ళి తిరిగి మళ్ళీ మన ఆంధ్రప్రదేశ్లోకి వచ్చేటువంటి బస్సులు ఏవైతే ఉంటాయో వాటిని ఎన్క్లేవ్ అంటారు. ఆ ఎన్క్లేవ్ బస్సుల్లో కూడా అవకాశం కల్పించడం అనేది ఒక గొప్ప విషయంగా నేను భావిస్తూ ఉన్నాను.